నీ ఏలు పట్టుకున్నవాడేనా ఏరి కోరి కట్టుకునేది, నీ ఏలు పట్టుకున్నవాడేనా ఏరి కోరి కట్టుకునేది, విడిపోదు అన్న నీ ప్రేమేనా వీడుకోలు పలికింది. కారు మబ్బులన్నీ కలిసి ఒక్కటై మీద పడ్డట్టు ఉందే, ప్రేమ భాషలన్నీ గుండు సూదులే గుచ్చుతున్నట్టు ఉందే. ఓనమాలు రాసిన నాడే ఒక్కటైదమన్నవు కాదే, ఊహలన్నీ తెలిసిన నాడే వద్దు అన్న బాగుండు కాదే, పంచ ప్రాణాలన్నీ పెంచుకున్న నాడు పెంచుకున్న ప్రేమ తెంచెల్లిపోతూ పల్లకిలో పుత్తడి బొమ్మ కన్నీళ్ళు పెడుతున్నవే ఎందుకమ్మా, వేయి వర్ణాల వన్నెల బొమ్మ మాట రాక మూగబోయినవెమ్మా.